మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి రేపే చివరి శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు ఇది పోతే మళ్ళీ సంవత్సరం వరకు శ్రావణ శుక్రవారాలు రావు ఈరోజు తప్పనిసరిగా అమ్మవారిని పూజించాలి కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి అలాగే ఈరోజు అమ్మవారి ఆలయాలను దర్శిస్తే చాలా మంచిది ఇక ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లోని ఆడవాళ్లు గుర్తుపెట్టుకుని ఈ కూర వండితే చాలు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది వద్దన్న ఐశ్వర్యం వస్తుంది ఈరోజు ఎవరైతే ఈ కూరను తింటారో వారికి కోటి జన్మల పుణ్యం వస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి కనుక అందరూ కూడా ఈరోజు ఇంట్లో ఈ కూరను వండండి అందరూ కూడా ఈరోజు ఈ కూరను తినండి అలా తినటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభించి ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి మరి ఇంతకీ శ్రావణ శుక్రవారం రోజు తినవలసిన ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్రకృతి సంపూర్ణ కళలతో సౌందర్యం చెందే కాలం శ్రావణ మాసం ఇది ప్రకృతి మాత యవ్వన దశ అనవచ్చు పూర్తిగా సౌభాగ్యానికే ప్రత్యేకంగా కేటాయించబడిన ఉత్తమ నోములు దివ్యమైన శుభకరమైన పండుగలతో పర్వదినాలలో అలరారుతూ భక్తుల పాలిట సౌభాగ్యధాయినిగా నిలిచిన మాసం శ్రావణం శ్రావణ మాసం ఆధ్యాత్మిక మాసం ఆలయాలన్నీ భక్తజన సందోహంతో కలకలలాడుతూ ఉంటాయి సమాజ ఐక్యతకు పట్టుకొమ్మ శ్రావణ మాసం బంధుమిత్రుల రాకలు ఆధర్వపూర్వక ఆహ్వానాలు పసుపు కుంకుమల హరివిల్లులు పారాణి పాదాల హంసనడకలు చామంతుల అందాలు శనగల వాయినాలు ఒకటేమిటి ప్రేమకు ఆరాధనకు పూజలకు ఆలయ దర్శనాలకు వేడుకలకు బంగారు ఆభరణ అలంకారాలకు శోభాయమానమైన ముత్తైదుల సౌభాగ్యాలకు అలవాలమై నిలిచిందే ఈ శ్రావణ మాసం కార్తీక మాసంలో సోమవారం ప్రత్యేకతను సంతరించుకుంటే శ్రావణ మాసంలో శుక్రవారాలు విశిష్టతను సంతరించుకుని కనిపిస్తాయి కార్తీక మాసం శివకేశవులకు ఎంత ఇష్టమైనదో శ్రావణ మాసం లక్ష్మీ పార్వతులకు అంత ప్రీతికరమైనది మాసంలో వచ్చే శుక్రవారాలలో లక్ష్మీదేవిని పూజించటం వలన ఆ దేవి చాలా సంతృప్తి చెంది కరుణిస్తుంది వివాహితులు ఈరోజు లక్ష్మీ పూజ చేసుకోవటం వలన సౌభాగ్యవతులుగా వర్ధిల్లుతారు లక్ష్మీ అనగానే కొందరు ధనము మాత్రమే అనుకుంటూ ఉంటారు ధనం ధైర్యం విద్య ధ్యానం విజయం పరపతి సంతానం గుణం మనకు ప్రాప్తం కలగాలని ఆ తల్లిని పూజిస్తారు శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించటం వలన సకల సంపదలు సుఖ సంతోషాలు కలుగుతాయని ప్రతీతి అందరూ అంటే ప్రతి మనిషి కూడా లక్ష్మీ కటాక్షం కావాలని కోరుకుంటూ ఉంటారు నిత్యం లక్ష్మీదేవిని పూజిస్తూనే ఉంటారు కానీ శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలలో చేసే లక్ష్మీ పూజకు అధిక ఫలితం వస్తుందని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి శ్రావణ మాసంలోని శుక్రవారాలు చాలా ముఖ్యమైనవి ముఖ్యంగా ఆడవారు శ్రావణ శుక్రవారాలలో క్రమం తప్పకుండా లక్ష్మీ పూజ చేసుకుంటూ ఉంటారు రేపు శ్రావణ శుక్రవారం రాబోతూ ఉంది అయితే ఈరోజు అమ్మవారిని ఎలా పూజిస్తే ఐశ్వర్యం కలుగుతుందో చూద్దాం శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి గురువారం ముందు రోజు రాత్రే శనగలను నానబెట్టి ఉంచుకోవాలి కొంచెం పసుపు వేసి నానబెట్టాలి శనగలలో రెండు రకాలు ఉంటాయి ఒకటి నల్ల శనగలు రెండవది బొంబాయి శనగలు లేదా కాబోలీ శనగలు అంటారు నల్ల శనగలే లక్ష్మీదేవి పూజకు శ్రేయస్కరం పసుపు నీటిలో నానబెట్టడం వలన ఆ శనగలు పసుపు కలర్లోకి వస్తాయి శ్రావణ శుక్రవారం చేసే పూజలు ఈ శనగలు ఎంతో ముఖ్యమైనవి పూజ గదిలో ముందు అమ్మవారి ఫోటో ఏర్పాటు చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించుకోవాలి పుష్పాలను సమర్పించి పూజించుకోవాలి ఇలా శ్రావణ శుక్రవారం పూజ చేసేటప్పుడు స్త్రీలు నిండు ముత్తైదువులుగా రెడీ అయితే చాలా మంచిది ముఖ్యంగా ఎరుపు ఆకుపచ్చ పసుపు రంగులో ఉండేటటువంటి వస్త్రాలు ధరించి పూజ చేస్తే మంచిది ఈ పూజలో ఎంతో ముఖ్యమైనవి శనగలు మీరు ఎన్ని నైవేద్యాలు సమర్పించినా లేదా అసలు ఏ నైవేద్యం సమర్పించకపోయినా ఖచ్చితంగా శనగలను నైవేద్యంగా పెట్టాలి ఈ శనగలనే స్త్రీలు ప్రసాదంగా స్వీకరించాలి శ్రావణ శుక్రవారం ఈ విధంగా పూజ చేస్తే అమ్మవారు సంతోషించి అనుగ్రహిస్తుందని లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి ఈరోజు వీలైన వారు అంటే టైం ఉన్నవారు లక్ష్మీదేవిని తామర పూలతో మారేడు దళాలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఎవరైతే శ్రావణ శుక్రవారాలలో అమ్మవారిని కొలుస్తారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది లక్ష్మీ సహస్రనామాలతో లక్ష్మీ అష్టోత్తరాలతో ఈరోజు కుంకుమ పూజ చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఈ రోజు అంటే శ్రావణ శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవి ఫోటో ముందు శనగలను నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది అంతేకాదు గురుబలం పెరుగుతుంది గురుబలం ఉంటే జీవితంలో దేనికి లోటు రాదు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి కనుక ప్రతి ఒక్కరూ కూడా రేపు శ్రావణ శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవి ఫోటో ముందు శనగలను పెట్టి ఆ శనగలను ప్రసాదంగా స్వీకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి ఈ శ్రావణ శుక్రవారం రోజు రాత్రి ఆరు గంటల నుండి ఎనిమిది గంటలలోపు లక్ష్మీ అమ్మవారిని పూజించుకోవాలి ఆ తర్వాత ప్రధాన ద్వారానికి ఇరువైపులా కూడా చక్కగా ముగ్గును వేయండి ఈ ముగ్గులో పసుపు కుంకుమ అక్షింతలు వేసి దానిపై తామర ఆకును ఉంచి మట్టి లేదా ఇత్తడి ప్రమిదల్లో ఆవు పోసి మూడు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి గుమ్మానికి రెండు వైపులా కూడా రెండు ప్రమిదలలో దీపాలను వెలిగించండి ఇలా తామర ఆకుల మీద దీపం వెలిగించిన తర్వాత దీపానికి మూడు చోట్ల కుంకుమ బొట్టు ప్రమిద పక్కనే ఒక పువ్వును ఉంచి బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి ఓం విష్ణు వల్లభాయే నమ ఓం లక్ష్మీదేవియే నమ అనే నామాలను జపించండి ఈ విధంగా శ్రావణ శుక్రవారం రోజు ఎవరైతే తామర ఆకులపై దీపం పెడతారో వారి ఇంట్లోకి లక్ష్మీదేవి వెనువెంటనే వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి చాలామందికి తామర ఆకుల మీద దీపం పెడతారనే విషయం కూడా తెలియదు కానీ తామర ఆకుల మీద పెట్టే దీపం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం ఎందుకంటే తామర పువ్వులు తామర ఆకులు లక్ష్మీ నివాస స్థానాలు తామర ఆకులలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది తామర ఆకుల మీద దీపం పెడితే లక్ష్మీదేవి చాలా తొందరగా అనుగ్రహిస్తుంది ఇలా వెలిగించే దీపం చాలా శక్తివంతమైనది లక్ష్మిని సులభంగా అట్రాక్ట్ చేస్తుంది కనుక అందరూ కూడా రేపు శ్రావణ శుక్రవారం రోజు రాత్రి ఆరు గంటల నుండి ఎనిమిది గంటల మధ్యలో ఈ తామర ఆకు దీపం వెలిగించండి దీనితో పాటు ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి మీ ఇంట్లో అంతా శుభం జరుగుతుంది కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు రాత్రికి గుమ్మానికి రెండు వైపులా కుబేర ముగ్గులు వేసి తామర ఆకుల మీద దీపాలు వెలిగించండి కానీ ఈ ఆకులను కానీ కుబేర ముగ్గును కానీ తొక్కకుండా జాగ్రత్తగా చూసుకోండి మరుసటి రోజు ఉదయాన్నే తామర ఆకులను తీసి మొక్కల్లో పడేయండి కుబేర ముగ్గును చీపురుతో కాకుండా వస్త్రంతో తుడిచి వచ్చిన ముగ్గు పొడిని మొక్కల్లో వెయ్యాలి ఈ నియమం తప్పక పాటించాలి మరి శ్రావణ శుక్రవారం రోజు రాత్రికి లక్ష్మీ కటాక్షం కోసం దీపాన్ని ఎలా వెలిగించాలో వివరంగా తెలుసుకున్నారు కదా మీరు కూడా తప్పక శ్రావణ శుక్రవారం రోజు ఈ విధంగా దీపం పెట్టండి లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది అలాగే శ్రావణ శుక్రవారం రోజు తప్పనిసరిగా స్త్రీలు శనగలు తినాలి లక్ష్మీదేవిని పూజించి నైవేద్యంగా శనగలు సమర్పించాలి అసలు ఈ మాసంలో శనగలు ఎందుకు తినాలో ఒక్కసారి తెలుసుకుందాం శ్రావణ మాసం వచ్చిందంటే చాలు నోములు వ్రతాలతో ప్రతి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది వీటిని ఆచరించటం కుదరక లేదా కుదరని వారు ఆసక్తి లేని వారు కూడా ఎవరైనా పేరంటానికి పిలిస్తే వెళ్ళి తాంబూలాన్ని అందుకుంటారు ఆ పేరంటాలలో నాయకత్వం అంతా కూడా శనగలదే ఇక వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి శనగపప్పుతో చేసే పిండి వంటలను నివేదిస్తూ ఉంటారు ఇన్ని రకాల ధాన్యాలు ఉండగా శనగలకే ఎందుకంత ప్రాధాన్యత అని తరచి చూస్తే ఎన్నో విషయాలు తెలుస్తాయి శనగలను పండించటంలో వేల సంవత్సరాలుగా మన దేశానిదే తొలిస్థానం హిందూ నాగరికతకు సంబంధించిన తవ్వకాలలో కూడా శనగలు బయటపడ్డాయి వేల సంవత్సరాలకు పూర్వమే ఇతర దేశాలకు శనగలను ఎగుమతి చేసిన ఘనత మనది కానీ వాటిని జీర్ణం చేసుకోవడం అంత సులభం కాదు శనగలను అధికంగా తీసుకుంటే కడుపు ఉబ్బరంగా ఉండటం అందరికీ అనుభవమే ఇక జీర్ణశక్తి సరిగ్గా లేని వారు శనగపిండికి కూడా చాలా దూరంగా ఉంటారు కందిపప్పు పెసరపప్పు లాగా శనగపప్పుతో కూడా పప్పును వండుకోవచ్చు కానీ జీర్ణానికి భయపడి మనం సాహసించం నిజానికి శనగలలో ఉన్నన్ని పోషకాలు మరే ఇతర ధాన్యంలోనూ ఉండవు ఇందులో ఉండే విటమిన్లు కలిజాల చిట్టా చాలా పెద్దది మెదడును చురుకుగా ఉంచే మాంసకృతులు శరీరానికి శక్తినిచ్చే పిండి పదార్థాలు కూడా శనగలలో పుష్కలంగా ఉంటాయి అందుకే నవగ్రహాలలో ఒకటైన బృహస్పతిని శాంతింపచేసేందుకు శనగలను దానం చేయాలని చెప్తూ ఉంటారు జ్యోతిష్య రీత్యా మేధస్సుకు విద్యకి కారకుడైన బృహస్పతికి తగిన పోషకాలు అందించగలిగేది శనగలే ప్రాచీన వైద్య విధానంలో కూడా శనగలది గొప్ప పాత్ర చక్కెర వ్యాధికి కిడ్నీల్లో రాళ్లకు శనగలు మేలు చేస్తాయని ఇప్పటి పరిశోధనలో కూడా తెలిసింది శనగలలో ఉండే పోషకాలు పశువులకు కూడా ఉపయోగమే శనగలను ఆహారంగా అందించినప్పుడు గేదెలలో పాల దిగుబడి ఎక్కువవుతుంది ఇన్ని ఉపయోగాలు ఉన్నా కూడా ఇతర పప్పు ధాన్యాలతో పోలిస్తే శనగలు చాలా చవకగానే దొరుకుతూ ఉంటాయి కాబట్టి శ్రావణంలో వాటిని నానబెట్టి కానీ నానబెట్టిన వాటిని తాలింపు వేసుకొని కానీ తింటే బోలెడు ఉపయోగం విడిగా ఎలాగూ మనం ఆ పని చేయం కాబట్టి శ్రావణంలోని పేరంటాల సమయంలోనైనా సరే శనగలను తినాలి శ్రావణ మాసంలో చలి వేడి సమంగా ఉంటాయి అలాంటి వాతావరణం కూడా శనగపప్పును జీర్ణం చేసుకునేందుకు అనువుగా ఉంటుంది అందుకని ఈ మాసంలో శనగపప్పుతో చేసే పూర్ణం బూరెలు కుడుములు వంటి పదార్థాలను కూడా అమ్మవారికి నైవేద్యంగా అందిస్తారు అదేవిధంగా ఈ శ్రావణ శుక్రవారం రోజు ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వారికి మంచినీళ్లు ఇచ్చి కుంకుమ బొట్టును కూడా పెట్టండి కుదిరితే తాంబూలం ఇవ్వండి ఇలా చేసిన వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఇక వరలక్ష్మి వ్రతం రోజు వరలక్ష్మి వ్రతం చేయటం కుదరని వారు ఈరోజు కూడా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అసలు శుక్రవారం అంటేనే ప్రేమ దాంపత్యము అందము వంటి వాటికి చిహ్నము ఎందుకంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని నమ్మకం పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహం ఇటు గ్రహాల అనుకూలత సిద్ధిస్తాయి శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణము చంద్రుడు ఈ నక్షత్రాన సంచరించే మాసం శ్రావణ మాసం విష్ణుమూర్తి మహాలక్ష్మి ఎంత అన్యోన్యంగా ఉంటారో ఈ మాసాన శుక్రవారాల్లో అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం అంతే అన్యోన్యంగా సాగుతుందని భక్తుల నమ్మకం త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి మహాలక్ష్మి సిరి సంపదలకు ఆదిదేవత జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక సృష్టికి కారణభూతమైన ఆదిపరాశక్తిని మన ప్రాచీన మహాతృష్టలు సుమనోజ్ఞ రూపాల్లో చిత్రించి ఆరాధించారు ఆ శక్తి మహిమలను దివ్యత్వ శోభలను అనేక దేవతామూర్తులుగా మలిచారు ప్రతి రూపం ఒక దివ్య సంకేతం ప్రతి సంకేతం వెనుక ఒక రహస్య సందేశం కనిపిస్తుంది మహాలక్ష్మిగా మనకు కనిపించే దేవి హిరణ్యవర్ణంలో భాషించే మధుర మోహనమూర్తి ఆమె చతుర్భుజాలతో పూర్ణ వికసిత పద్మంపై ఆశీనురాలై ఉంటుంది ఆమె హస్తంలో ఒక పద్మం మొగ్గ రూపంలో ఉంటుంది సౌందర్యానికి వినిర్మలతకు సంకేతం అది పద్మం బురద నుంచి పుడుతుంది మనలో ఏ వాతావరణ పరిస్థితుల్లోనైనా సరే వికసించే అపరిమిత శక్తికి ఈ పంకం సంకేతం మహాలక్ష్మి చుట్టూ నీరు ఆవరించి ఉంటుంది ఈ నీరు జీవనానికి సంకేతం ఈ నీరు నిత్య ప్రవాహశీలమై ఉంటుంది అలా ప్రవహించకపోతే అది నిల్వ ఉండి పాడైపోతుంది ధనం కూడా ప్రవహిస్తూ చలామణి అవుతూ ఉండాలి ఈ ధన ప్రవాహాన్ని ఆపి ధనాన్ని కూడబెట్టేవారు ధనం జీవితం అంటే ఏమిటో అర్థం చేసుకోలేరు సంపదకు అధిపతి అయిన శ్రీ మహాలక్ష్మీదేవికి చంచలమైనది అని ఒక గుణాన్ని ఆపాదిస్తారు ఈ మాటలు నిజం లేకపోలేదు సంపద చేతిలో ఉంది కదా అని చులకనగా అజాగ్రత్తగా ఉంటే అది ఏదో ఒక రోజున చేజారిపోక తప్పదు అందుకని సంపద సౌభాగ్యాల పట్ల ఎరుగని వాటిని తమకు అందించిన దైవం పట్ల కృతజ్ఞతను ప్రకటించే రోజులు శ్రావణ మాసపు తిథులు శ్రావణమాసం అమ్మవారికి ఇష్టమైన నెల కాబట్టి స్త్రీలు ఈ మాసంలో శుక్రవారాలలో లక్ష్మీ పూజను చేసుకుంటూ ఉంటారు ఈ నెలలో అన్నిటికంటే ముఖ్యమైనది లక్ష్మీదేవి పూజ శ్రావణ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి వివాహితలు ప్రత్యేక పూజలు చేయటం వల్ల తమ కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో ఉంటుందని తమకు ఆనందానికి ఎలాంటి డోకా ఉండదని చాలామంది నమ్ముతూ ఉంటారు లక్ష్మీ అనగానే ప్రతి ఒక్కరూ కేవలం ధనం మాత్రమే అనుకుంటూ ఉంటారు అయితే లక్ష్మి అంటే ధైర్యము విద్య ధ్యానం విజయం పరపతి గుణం సంతానం వంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది అందుకే ఆ మాతను ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు శ్రావణ మాసం అంటేనే శుక్రవారాలకు చాలా ప్రాముఖ్యత ఉన్న మాసం శ్రావణ శుక్రవారం వచ్చిందంటే ఆడవాళ్ళందరూ కూడా తలస్నానాలు చేసి నూతన దుస్తులు ధరించి లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసుకొని వీధుల్లోని తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి వారి కాళ్లకు పసుపు రాసి నుదుటన కుంకుమ బొట్టు పెట్టి ఆకు వక్క పండు గాజులతో కూడిన తాంబూలాలు ఇచ్చి వారి దీవెనలు తీసుకోవటం జరుగుతుంది ఈ మాసంలోని అన్ని శుక్రవారాలలో ముత్తైదువులు తమ ఇళ్లల్లో పూజలు చేసుకుని బేసి సంఖ్యలో తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలాలు ఇస్తారు శ్రావణ శుక్రవారాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి శ్రావణ శుక్రవారాల్లో తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కను ఖచ్చితంగా పూజించండి ఎందుకంటే తులసి కూడ లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కకు చెంబుతో నీటిని సమర్పించి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి ఇక ఎంతో పవిత్రమైన శ్రావణ శుక్రవారం రోజు ఇంట్లోని ఆడవాళ్లు బీరకాయ కూరను వండినా తిన్నా చాలా మంచిది లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి ఈరోజు బీరకాయను కూర వండుకొని తిన్నా లేదా పచ్చడి చేసుకుని తిన్నా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి కోటి జన్మల పుణ్యం వస్తుంది ముఖ్యంగా ఈరోజు పాలు పోసి వండిన బీరకాయ కూరను తింటే చాలా మంచిది బీరకాయను ఏ రూపంలో తిన్నా కోటి జన్మల పుణ్యం వస్తుంది బీరకాయతో పాటు ఈరోజు శనగల కూరను తిన్నా కూడా చాలా మంచి లాభాలు వస్తాయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఉన్న కష్టాలు పోతాయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి కనుక ఈరోజు ఆడవారు ఈ కూరలను వండండి ఏదో ఒక విధంగా ఈరోజు బీరకాయను మరియు శనగలను తినండి మీకన్నీ శుభాలే జరుగుతాయి ఇక ఈ శ్రావణ శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా నాన్ వెజ్ తినవద్దు మాంసము పీతలు రొయ్యలు చేపలు ఇలాంటివేమీ కూడా ఈరోజు టచ్ చేయవద్దు ఆఖరుకు గుడ్డును కూడా తినవద్దు ఎవరు ఈరోజు మాంసం కూరను ఇంట్లో వండవద్దు ఇంట్లో అనే కాదు మీరు బయటకు వెళ్ళినప్పుడు కూడా నాన్ వెజ్ తినవద్దు కూరల రూపంలోనే కాదు ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ జోలికి వెళ్ళవద్దు నూడిల్స్ బిర్యానీ ఫ్లు బర్గర్లు పిజ్జాలు ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ను తినవద్దు చివరికి కేక్ను కూడా ఈరోజు తినవద్దు ఎందుకంటే కేక్లో గుడ్డు కలుస్తుంది ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినకుండా చాలా జాగ్రత్తగా ఉండండి కాదని ఈరోజు నాన్ వెజ్ తింటే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు ఇక మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం రాదు కనుక తప్పనిసరిగా శ్రావణ శుక్రవారం రోజు అందరూ కూడా ఈ ఆహార నియమాలను పాటించండి ఈరోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఐశ్వర్య దీపారాధన చేస్తే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి ధనలాభం కలుగుతుంది ఆర్థిక సమస్యలు అనేవి దరిచేరవు అని పండితులు చెప్తూ ఉన్నారు మరి శ్రావణ శుక్రవారం రోజు ఐశ్వర్య దీపాన్ని ఎలా పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం శ్రావణ శుక్రవారాలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం శ్రావణ శుక్రవారాలలో ఐశ్వర్య దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది ఉప్పుతో వెలిగించే దీపాన్ని ఐశ్వర్య దీపం అంటారు శ్రావణ శుక్రవారాలలో నిష్టగా ఈ దీపం వెలిగిస్తే ఒక్కరోజులోనే మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి శుక్రవారం రోజు ఉదయం ఆరు నుండి ఏడు గంటల ఈ సమయంలో శుక్రహోర ఉంటుంది ఈ సమయంలో ఉప్పు దీపాన్ని వెలిగిస్తే చక్కటి ఫలితాలు కలుగుతాయి ఈ అద్భుత గడియల్లో ఐశ్వర్య దీపారాధన చేసుకుంటే చాలా తొందరగా ఐశ్వర్య యోగం ప్రాప్తిస్తుంది మరి శ్రావణ శుక్రవారం రోజు ఉప్పుతో ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించాలంటే ముందుగా శ్రావణ శుక్రవారం రోజు ఉదయమే నిద్రలేవాలి సుజగా స్నానం చేసుకుని ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకోవాలి ముందు పెద్ద మట్టి ప్రమిదను తీసుకోవాలి ఆ పెద్ద ప్రమిద మొత్తానికి కూడా పసుపు రాయాలి ఆ తరువాత ఒక రాగి ప్లేట్ను కానీ వెండి ప్లేట్ను కానీ ఇత్తడి ప్లేట్ను కానీ తీసుకోవాలి ఆ ప్లేట్ను ఇంట్లో అగ్నే మూల పెట్టి ఉంచుకోవాలి ఈ ప్లేట్కి కూడా పసుపు కుంకుమతో బొట్లు పెట్టాలి ఈ ప్లేట్ మీద పసుపు రాసి ఉంచిన మట్టి ప్రమెదను ఉంచుకోవాలి ఈ ప్రమిదలో రాళ్ళు ఉప్పు పొయ్యాలి ఆ తర్వాత రెండు చిన్న మట్టి ప్రమిదలు తీసుకోవాలి ఆ చిన్న మట్టి ప్రమిదలకు కూడా పసుపు రాసి ఒక మట్టి ప్రమేదను ఉప్పుపై పెట్టి కొన్ని అక్షింతలు వేసుకోవాలి ఆ తర్వాత ఈ ప్రమిదపై ఇంకొక ప్రమిద ఉంచుకోవాలి ఇప్పుడు ప్రమిదలో నువ్వుల నూనె పోసి రెండు ఒత్తులు వేసి దీపం వెలిగించుకోవాలి ఇలా వెలిగిస్తే దానినే ఐశ్వర్య దీపం అంటారు ఈ శ్రావణ శుక్రవారం ఉదయం శుక్రహోరలో ఈ ఉప్పు దీపాన్ని వెలిగించాలి ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు కూడా అగ్గిపెట్టెతో వెలిగించకూడదు అగరవత్తులతో వెలిగించుకోవాలి ముందుగా అగ్గిపుల్లతో అగరవత్తులు వెలిగించి ఆ అగరవత్తులతో ఉప్పు దీపం వెలిగించుకోవాలి శ్రావణ శుక్రవారం రోజు ఇలా ఉప్పు దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది దీపం కొండెక్కిన తర్వాత ఉప్పును పారే నీటిలో విడిచిపెట్టాలి ఈ శ్రావణ మాసంలో ఒక్కసారైనా సరే ఇటువంటి దీపాన్ని వెలిగించుకుంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది దీపం కొండెక్కిన తర్వాత ఉప్పును పారే నీటిలో విడిచిపెట్టాలి లేదా ఎవ్వరూ తొక్కని చోట పడేయాలి కాబట్టి మీరు కూడా శుక్రవారం శుక్రహోరలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఉప్పు దీపాన్ని వెలిగించండి శుభ ఫలితాలను పొందండి ప్రతిరోజు ఓ వ్రతం ప్రతి వారం విశేష సారం ప్రతి ఇంట సంతోషం మెండుగా వర్షించే శ్రావణ మేఘాలు నిండుగా ప్రవహించే నదీ నదాలు దండిగా పచ్చదనంతో పొలాలు కలగలిపితే శ్రావణ మాసం ఊరూర కొత్త శోభ ఇచ్చుకునే వాయనాలు పుచ్చుకునే వాయనాలు ఉప్పిట పట్టినన్ని శనగలు ఇలా ఇంటింట లక్ష్మి కలకలలాడుతూ ఉంటుంది ఆధ్యాత్మిక వైభవానికి సాంస్కృతిక వైభోగానికి ప్రత్యేకగా నిలిచే పవిత్ర మాసం ఇది శ్రావణం నా రూపం అని స్వయంగా పరమేశ్వరుడే ప్రకటించాడు శ్రావణ మాసం అంటేనే శుక్రవారాలకు చాలా ప్రాముఖ్యత ఉన్న మాసం మన శుక్రవారం వచ్చిందంటే ఆడపిల్లల దగ్గర నుంచి ముత్తైదువులు ముసలివారి వరకు కూడా తలస్నానాలు చేసి నూతన దుస్తులు ధరించి లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసుకుని వీధిలోని తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి వారి కాళ్లకు పసుపు రాసి నుదుట కుంకుమ పెట్టి ఆకు వక్క పండు గాజులతో కూడిన తాంబూలాలు ఇచ్చి వారి దీవెనలు తీసుకోవటం జరుగుతుంది ఈ మాసంలోని అన్ని శుక్రవారాలలో ముత్తైదువులు తమ ఇళ్లల్లో పూజలు చేసుకుని వేసి సంఖ్యలో తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలాలు ఇస్తారు శ్రావణ శుక్రవారం రోజు స్త్రీలు ఉదయం ఇంట్లో పూజలు నిర్వహించుకుని సాయంత్రం వేళ లక్ష్మీదేవి ఆలయాలను సందర్శించుకుంటూ ఉంటారు అక్కడ జరిగే ప్రత్యేక పూజా కార్యక్రమాలలోనూ పాల్గొంటారు ఇంట్లో మాత్రం ఖచ్చితంగా ఈ నెలలో ప్రతి శుక్రవారం విధిగా పూజలు చేయాల్సిందే శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు మాత్రం ప్రత్యేకంగా వరలక్ష్మీ వ్రతం చేసుకుంటారు శ్రావణ శుక్రవారాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి శ్రావణ శుక్రవారాలలో తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది పావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అసలు శుక్రవారం అంటేనే ప్రేమ దాంపత్యము అందం వంటి వాటికి చిహ్నము ఎందుకంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని నమ్మకం పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహం ఇటు గ్రహాల అనుకూలత సిద్ధిస్తాయి శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణము చంద్రుడు ఈ నక్షత్రాన సంచరించే మాసం శ్రావణ మాసం విష్ణుమూర్తి మహాలక్ష్మి ఎంతో అన్యోన్యంగా ఉంటారో ఈ మాసాన శుక్రవారాల్లో అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం అంత అన్యోన్యంగా కొనసాగుతుందని భక్తుల నమ్మకం శ్రావణ శుక్రవారం రోజున మహాలక్ష్మికి వివాహితులు ప్రత్యేక పూజలు చేయటం వల్ల తమ కుటుంబ ఆయురారోగ్యాలతో ఉంటుందని లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని తమకు ఆదాయానికి ఎలాంటి ఢోకా ఉండదని చాలామంది నమ్ముతూ ఉంటారు లక్ష్మీ అనగానే ప్రతి ఒక్కరూ కేవలం ధనం మాత్రమే అనుకుంటూ ఉంటారు కానీ లక్ష్మీ అంటే ధైర్యము విద్య ధ్యానము విజయము పరపతి గుణము సంతానము వంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది కైలాసంలో పార్వతీదేవిగా పాలసముద్రంలో పుట్టిన సింధు కన్యగా స్వర్గంలో స్వర్గలక్ష్మిగా భూలోకంలో లక్ష్మీదేవిగా వైకుంఠంలో శ్రీ మహాలక్ష్మిగా బ్రహ్మలోకంలో వాగ్దేవి రూపంలో సరస్వతిగా గంగా తులసిగా భాసిస్తున్నది ఆ లక్ష్మీదేవియే గృహాలలో గృహలక్ష్మిగాను గోవులలో కామధేనువుగాను యజ్ఞంలో దక్షిణాదేవిగాను చంద్రునిలో శోభాలక్ష్మిగాను పాతాళంలో నాగలక్ష్మిగాను సూర్యునిలో తేజోలక్ష్మిగాను పృథ్వీలో మహాలక్ష్మిగాను ప్రకాశిస్తున్న ఆ తల్లి శ్రీమన్నారాయణుడి హృదయలక్ష్మిగా భక్తులందరినీ కూడా తరింపచేస్తున్నది భూలోకంలోని ప్రతి ఇంట గృహిణులు అయినటువంటి పుణ్య స్త్రీల రూపంలోనూ యజమానులకు సంపద రూపంలోనూ గృహంలోని మనోహరమైన మంగళకరమైన శుభకరమైన వస్తువులయందు ప్రకాశిస్తూ మన అందరినీ అనుగ్రహిస్తున్న తల్లి లక్ష్మీదేవి ఆ లక్ష్మీయే ప్రకృతి మొత్తం వ్యాపించి తన తేజస్సుతో ప్రకాశింపజేస్తున్నది ఆ తల్లియే పద్మాలయగా పద్మహస్తగా పద్మాక్షిగా పద్మస్తంభవిగా పద్మప్రియగా పద్మినిగా భగవతిగా భార్గవిగా సర్వమంగళ స్వరూపిణిగా భాషిస్తూ ఉన్నది ఒకరోజు వైకుంఠంలో ఉన్న లక్ష్మీదేవి మందిరానికి రుక్మిణీదేవి వెళ్ళింది ఇద్దరు పరస్పరం తారసపడుకున్నారు పలు అంశాలపై చర్చించుకున్నప్పుడు రుక్ణీదేవి లక్ష్మీదేవిని ఒక విషయం అడిగింది సోదరి నువ్వు ఎలాంటి మహిళల వద్ద ఉండడానికి ఇష్టపడతావు ఏ స్త్రీలు అంటే నీకు ప్రియమైన వారుగా ఉంటారు నీకు ప్రీతిపాత్రంగా ఉండడానికి వాళ్ళు ఏం చేయాలని రుక్మిదేవి లక్ష్మిని అడుగుతుంది అప్పుడు లక్ష్మీదేవి చిరునవ్వు నవ్వి తనకు ఎలాంటి స్త్రీలు అంటే ఇష్టమో చెప్తుంది తన స్వామి పట్ల అచంచల భక్తి ఉన్నవారిని తను ఎప్పటికీ వదిలిపెట్టనని చెప్పింది అంతేకాదు సమస్త గుణాలు ఉన్న నా భర్తను గౌరవించని స్త్రీలను నేను తిరస్కరిస్తానని అలాంటి వారిని నా దగ్గరకు కూడా రానివ్వనని వెల్లడిస్తుంది వేరే వారిని దయతో క్షమించే వారి దగ్గర నేను ఎల్లవేళలా ఉంటానని అమ్మ చెప్తుంది ఎప్పుడూ నిజం చెప్పేవారు మోసం చేయని వారు అంటే తనకు ఎంతో ఇష్టమని అలాగే ఇతరులను బాధ పెట్టేవారిని ఎంతమాత్రం ఇష్టపడనని లక్ష్మీదేవి చెప్పింది పవిత్రంగా ఉండి నిర్దిష్టమైన నడవడిక కలిగి దేవతలను బ్రాహ్మణులను పూర్తి గౌరవాలతో చూసే స్త్రీలు పతివ్రతలైన స్త్రీలంటే తనకు ఇష్టమని లక్ష్మీదేవి వెల్లడిస్తుంది అతిథులను గౌరవించే స్త్రీల దగ్గర తాను ఎప్పుడూ ఉంటానని లక్ష్మీదేవి రుక్మీదేవితో చెప్తుంది ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ శుక్రవారం రోజు ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు ఒక గంటలో మీ జీవితం మారిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు మరి ఆ చెట్టు ఏమిటి అంటే తమలపాకు చెట్టు ఈరోజు ఎక్కడ తమలపాకు చెట్టు కనిపించినా అక్కడకు వెళ్ళి ఆ తమలపాకు చెట్టును అమ్మవారి స్వరూపంగా భావించి ఆ చెట్టు చుట్టూ కుదిరితే మూడు ప్రదక్షిణలు చేయండి ఆ తర్వాత తమలపాకు చెట్టు మొదట్లో ఆవునెయ్యూ దీపం వెలిగించి పదకొండు సార్లు ఆ చెట్టును తాకండి చాలు ఇలా ఈరోజు తమలపాకు చెట్టును తాకితే ఒక గంటలో మీ దశ మారిపోతుంది మీ జీవితం మారిపోతుంది మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది ఎందుకంటే ఈ తమలపాకు చెట్టు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం అందుకే తమలపాకుల్లోనే తాంబూలం ఇస్తూ ఉంటారు కాబట్టి కాబట్టి ఈరోజు తమలపాకు చెట్టును తాకితే మన ఇంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయి ఈ ప్రక్రియ అంతా చేయటం కుదరని వారు ఈరోజు స్నానం చేసి కేవలం తమలపాకు చెట్టును తాగితే చాలు మీకు అదృష్టం పడుతుంది మీ తలరాత ఈ రోజుతో మారి కుబేరులుగా మారిపోతారు కొంతమంది ఇంటి దగ్గరే తమలపాకు చెట్టును పెంచుకుంటూ ఉంటారు లేదా పక్కింట్లోనో పొరిగింట్లోనో ఇలా వీధికి కనీసం ఒక్కరైనా ఇంట్లో తమలపాకు చెట్టును పెంచుకుంటూ ఉంటారు ఇలా మీ ఇంట్లో పెంచుకునే తమలపాకు చెట్టును లేదా పొరిగింట్లోనో పక్కింట్లోనే పెంచుకునే తమలపాకు చెట్టును ఏ తమలపాకు చెట్టును ముట్టుకున్నా సరే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది మీకు ఉన్న సమస్యలు కష్టాలు పోతాయి మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది మీకు ఒకవేళ ఎక్కడ తమలపాకు చెట్లు కనిపించకపోతే మీ ఇంటి దగ్గరలో ఎవరూ తమలపాకు చెట్లను పెంచకపోతే జస్ట్ తమలపాకులు ఉంటాయి కదా ఆ తమలపాకులను పదకొండు సార్లు టచ్ చేసినా సరిపోతుంది లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఈరోజు అందరూ తాంబూలం ఇవ్వటం కోసం తమలపాకులు కొని తెస్తారు కదా ఆ తమలపాకులను టచ్ చేసినా చాలు మీరు అపర కుబేరులుగా మారిపోతారు మనకు ప్రకృతి ప్రసాదించిన చెట్లు ఆకులతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి ఇదే కోవలో తమలపాకులు కూడా మనకు ఎంతో మేలు చేస్తాయి తమలపాకులను నాగవల్లి అని అంటారు ఆరోగ్యానికే కాకుండా దైవిక భక్తికి కూడా తమలపాకులు ఉపయోగిస్తారు మన ఇండ్లల్లో ఎటువంటి శుభకార్యం జరిగినా కూడా తాంబూలంలో తమలపాకులను ఇచ్చే ఆచారం చాలా కాలం నాటి నుండి ఉంది అమృతం కోసం దానవులు దేవతలు సాగర చేసినప్పుడు లక్ష్మీదేవితో పాటు తమలపాకులు కూడా పుట్టాయని పెద్దలు నమ్ముతూ ఉంటారు తమలపాకులలో విటమిన్ ఏ విటమిన్ సిలతో పాటు కాల్షియం కూడా అధికంగానే ఉంటుంది తమలపాకులను తినటం వల్ల నోటి దుర్వాసన తగ్గుతుంది సాక్షాత్తు దైవాంశ సంభూతంగా భావించే చెట్టు తమలపాకు చెట్టు కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ శ్రావణ శుక్రవారం రోజు తమలపాకు చెట్టును తాకి శుభ ఫలితాలను పొందండి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి బట్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు